Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చేసాము. స్వప్న
అక్షయవర్షిణి.
ఒక అన్న తమ్ముడు కథ చెప్తా. అన్నయ్య తమ్ముడు. ఒక ఊళ్ళో ఒక అన్నయ్య తమ్ముడు చక్కగా ఉండేవాళ్ళు. అన్నయ్య కొంచెం కోపంగా ఉండేవాడు. అన్నిటికీ విసుగ్గా, తనకి ఏదో బాధలు వచ్చేసినట్టు, చిన్నోడి మీద పడి ఏడుపు ఏడుపు కొట్టులాగా ఉండేవాడు. చిన్నోడి మీద పడి ఏడుస్తా ఉండేవాడు. వాడేదో కష్టపడుతున్నాడు చిన్నోడు. పైగా చిన్నోడికి పెళ్లి కూడా అయింది. భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. పక్కింట్లోనేమో పెద్దోడు ఉంటాడు. పెద్దోడికి పెళ్లి కాల.
అదే.
వీడు బుద్ధి సరిగా లేక ఎవరు పిల్లనివ్వలేదు ఆడికి. వీడు తమ్ముడిని చూసి ఎలాగో ఏమంటారు దాన్ని, అసూయపడతా ఉంటాడు కదా, దానికి తగ్గట్టే వీడికి అన్ని నెగిటివ్గానే ఉంటాయి అన్నమాట. ఏది కలిసి రాదు, ఒంటరిగా జీవిస్తూ ఉంటాడు. ఒంటరిగా ఉన్న వాళ్ళకి కొంచెం మనసు బాధగా ఉంటుంది, బాగున్న వాళ్ళని చూస్తే. అందరికీ కాదు, కొంతమందికి. ఈ అన్నయ్య అదొక రకం, అట్లాంటి రకం అనమాట. అయితే తమ్ముడు ఏం పట్టించుకునేవాడు కాదు. గబగబా ఏమన్నా మాటలు అనేసినా కూడా అన్నయ్య పోన్లే, అన్నయ్య ఒక్కడే ఉంటున్నాడు కదా, వండుకుంటా ఒక్కడే వండుకుంటా, ఏం కాదులే, కోపంలో ఏదో అనుకున్నాడు అని పట్టించుకునేవాడు కాదు. సరే, ఇలా కాలం గడిచిపోతా ఉండగా ఒకరోజు చిన్నోడు కట్టెలు మూట తెచ్చుకోవడానికి అడవికి వెళ్తాడు. చిన్న చిన్న కుటుంబాలు, పొయ్యి గియ్యి కూడా ఏది సరిగా లేదు. అడవిలో కట్టెలు కొట్టుకొని తెచ్చుకుంటేనే వంట గడిసేదనమాట. అయితే ఒకరోజు అడవికి వెళ్ళిపోయి పెద్ద మూట తెచ్చేసుకుంటాడు. చక్కగా ఎండిపోయిన పుల్లలు అన్నీ దొరుకుతాయి. నెక్స్ట్ డే మంచి ప్లేస్ దొరికింది కదా, కట్టెలు కొట్టిన చెట్లు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా, మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళి ఇంకొంచెం పెద్ద మూట తెచ్చుకుందామని ఎర్లీగా బయలుదేరి వెళ్ళిపోతాడు అడవికి. వంట చెరుకు చాలా అవసరం వంటకి ఆ రోజుల్లో, ఇక అదే ఇంధనం అనమాట, గ్యాస్ స్టవ్ లాగా. అయితే రెండో రోజు వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అయ్యాక మూట కట్టిన తర్వాత అన్నం తిన్నాడు. కొంచెం క్యాన్ పట్టుకెళ్తాడుగా ఆకలికి అన్నానికి, అన్నం తినేస్తాడు. ఆకలేసి అన్నం తినేసి కూర్చునేసరికి ఉండపళంగా ఒక్కసారి గాలి దుమ్ము మెరుపులు తుఫాన్ లాగా సుడిగాలు తిట్టుకుంటూ వచ్చేసింది అడవిలోకి. చల్లా చెదురైపోతుంది అనమాట, అడవంతా అల్ల కల్లోలంగా అయిపోయిద్ది. అయితే చిన్నాడు కొంచెం టెన్షన్ పడతాడు. అయ్యో ఈ పాటికి బయలుదేరాలి, అన్నం తిని కూర్చోకుండా ఉంటే సగం దూరం వెళ్ళిపోయేవాడిని, అడవి దాటేసేదాన్ని, దగ్గర దగ్గరలో సగమన్నా దాటేదాన్ని,
వాడిని.
అదే సగమన్నా దాటేవాడిని అని అనుకున్నాడు. ఇక ఏం చేస్తాడు, గాలి బాగా కొడుతుంది, మెరుపులు పిడుగులు. ఒక చెట్టు త్వరలో అన్న కూర్చుందామని కట్టెల మూటని మోయలేక కొంచెం దూరం వెళ్ళాక అక్కడే ఇసిరేసి, ఒక పెద్ద చెట్టు ఉంటే మాను, పెద్ద మాను ఉంటుంది, త్వరలాగా ఉంటుంది, ఇక ఏం లేదుగా, గుడ్డ కూడా లేదు వేసుకోవడానికి నెత్తి మీద.
అదే.
మాను నొప్పి వచ్చిద్దని ఆ త్వరలో కూర్చుంటాడు. అట్లా కూర్చున్నాడు కూర్చున్నాడు, ఆ చలిగాలికి ఎచ్చగా ఉందిగా కొంచెం, ఇంకా పిడుగులు వాన మర్చిపోయి పిచ్చి నిద్రపోతాడు.
నిద్రపోయి.
చిన్నోడికి పిచ్చి నిద్ర వచ్చేసింది. ఆ త్వరలో పడుకునేసరికి ఎచ్చగా పడుకున్నాడు. కుక్కల పిల్లలు తోవుకొని పడుకుంటాయి ఏ వేడి కోసం, చలిగాలికి, చలికాలం అలాగే తోవుకుంటాయి.
అవును.
అయితే చిన్నోడు మెలకు వచ్చి చూసేసరికి మధ్యరాత్రి అయిపోయినట్టు చిమ్మ చీకటిగా ఉంటుందన్నమాట.
హ్మ్. ఆ!
చిమ్మ చీకటేస్తుంటే ఇక వెలుతురు కూడా లేదు కదా.
లేదు. అవును.
అయితే కొంచెం అలాగే కూర్చొని భయపడతాడు.
హ్మ్.
అయ్యో ఎటు వెళ్ళాలో తెలియదు, కట్టెల మూట ఎటు విసిరాడో తెలియదు, ఒకవేళ అది దొరికినా దారి తెలియదు, వచ్చిన దారి గుర్తుపట్టాలి కదా, నాలుగు పక్కల ఎటని వెళ్తాడు, ఏ దిక్కుని వెళ్ళిపోతాడు.
అవును. ఆ రాత్రి.
అయితే కొంచెం అలాగే కూర్చొని బావురుమంట కీసురు కీసురు కీసురుమంట మోత వచ్చిందిగా ఏ అడవిలో పురుగులు కీటకాలు కిరికిరి కిరికిరి అని అట్ట మోత వస్తూ ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఆ చప్పుడికి భయం భయంగా దాక్కొని చూస్తాడు.
ఆ!
చూస్తూ ఉంటే కొంచెం దివిటీలు వస్తూ ఉంటాయి అడవిలో నుంచి.
అంటే?
దివిటీలు అంటే దీపాలు.
ఆహా! ఆ! దీపాలెలా వస్తాయి?
ఎవరో మా
ఆ! ఎళ్తున్నారు.
ఒక గుంపు వస్తూ ఉందన్నమాట.
ఆ! ఆ!
గుంపు వస్తూ ఉంది. దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ ఆకారాలు కనపడుతున్నాయి, దీపాలు కనపడుతున్నాయి బాగానే, మనం వెలిగించుకొని తీసుకెళ్ళినట్టు.
ఆ! ఆ!
మనుషులేమో మనుషులు కాదు వాళ్ళు, ఒక్కొక్క అవయవం ఒక్కో జంతువులాగా ఉంది.
ఆ!
ఒక మనిషికి అందంగా లేకపోయినా మనిషిలాగా కనపడిద్ది మొహం, కాళ్ళు చేతులు అన్నీ.
హ్మ్. హ్మ్.
అవి అట్లా లేవు, కాళ్ళు ఒక జంతువు అయితే మొహం ఒక జంతువు, అట్లా ఉన్నాయి అన్నమాట. కొమ్ములు అట్లా మనిషిలాగా లేరు.
హ్మ్. లేరు.
అవయవాలు కనపడుతున్నాయి కానీ నడుస్తున్నారు కానీ దీపాలు పట్టుకొని మనుషులు కాదు.
భయమేసింది.
ఒక జంతువు కాళ్ళు అయితే తలేమో వేరేది. ఉదాహరణకి గొర్రెల కాళ్ళు అయితే తలేమో మేక,
ఆ!
మేకల కాళ్ళు అయితే తలేమో దున్నపోతు, అట్లా అనమాట.
ఆ!
రెండు వేరు వేరు జంతువులతో కలిసిన శరీరం.
ఆ!
అట్లా ఉండేసరికి హడలెత్తిపోతాడనమాట భయం వేసేసి చిన్నోడు.
అదే.
దగ్గరికి వచ్చేసరికి కట్ల మూట కట్ల మూట బాగా వర్షానికి చలిగా ఉంది, దివిటీలతో వెలిగిచ్చేయండి, వేడి చలి కాసుకుందాం అని చెప్పి అయ్య మాట్లాడుతుంది.
ఆ! ఆ!
మనుషుల్లాగానే తెలుగే మాట్లాడుతుంది. తెలుగే మాట్లాడి మూట విప్పదీసి అంటించేసేసరికి వీడేం త్వరలో ఉన్నాడు కూర్చోకుండా ఆ మూట నాది అనేసాడు వచ్చేసి.
ఆ! మూట పోయిద్దని.
వాళ్ళంటే భయం వేసింది, టెన్షన్ వచ్చింది, గమ్మున కూర్చోవాలి సైలెంట్గా.
ఆ! ఆ!
అయితే మాట్లాడేశాడు వచ్చి, వాళ్ళందరూ చూసేశారు.
ఆ!
వాళ్ళు ఏమీ చేయలే ఇతన్ని.
ఆ!
భలే మాట్లాడుతున్నావుగా, చక్కగా మాట్లాడుతున్నావుగా, చూడు మనిషి ఎంత అందంగా ఉన్నాడో, మనిషి అంటే ఇలా ఉండాలి, అందంగా ఇలా ఉండాలి అని చెప్పారనమాట.
ఆ! ఆ!
అనేసరికి వీడికి భయం పోయిద్ది.
హ్మ్.
మాట్లాడారుగా మంచిగానే, భయం పోయిద్ది.
అవును.
భయం పోయి చలి కాసుకుంటారనమాట. అందరు కలిసి చలి కాసుకుంటారు.
అయితే వేడొచ్చేసింది, చలిగాలి తగ్గింది అని హుషారుగా కాసేపు డ్యాన్స్ వేసుకుందామా అనుకుంటే అవన్నీ ఒక 10-15 మంది ఉన్నాయి అన్నమాట గుంపు.
హ్మ్. హ్మ్. ఆ!
డ్యాన్స్ వేసుకోవాలిగా మరి కాసేపు, అందుకని ఊగుతా పిచ్చ డ్యాన్స్ వేస్తూ ఉంటారు. మన చిన్నోడు ఏం చేస్తాడు, చిన్నోడేమో ఇలా కాదు డ్యాన్స్ వేసేది, నేను నేర్పిస్తాను, నాకు వచ్చు కొంచెం డ్యాన్సు, నన్ను చూడండి అని చెప్పి కట్టెలు కొట్టేలాగా, కట్టెలు మూట కట్టేలాగా, తాడు కట్టి బిగించేలాగా, ఇవన్నీ 3 యాక్షన్లు ఉంటాయిగా, 3-4 యాక్షన్లు, ఇవన్నీ డ్యాన్స్ లాగా 3 స్టెప్పులు వేసేస్తాడు.
హ్మ్. చూడు. ఆ! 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 ఆ!
కట్టెలు కొట్టడం, మూట కట్టడం, దానికి తాడేయటం, మళ్ళీ మూడేయటం మూడేయటం, అట్లా డ్యాన్స్ లాగా చూపిస్తాడనమాట.
తాడే. ఆ! ఆ!
వాళ్ళకి బాగా నచ్చిద్ది, మనుషులు కానీ మనుషులకి, దివిటీలు పట్టుకొచ్చిన వాళ్ళకి. అయితే నువ్వు భలే చేస్తున్నావుగా, చాలా బాగుంది నీ డ్యాన్సు అంటే ఈ లోపల తెల్లారిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తెల్లారితే వెళ్ళిపోవాలి వాళ్ళు.
ఆహా! ఆ!
మళ్ళీ రేపు వస్తాలే, రేపు వచ్చి మళ్ళీ నేర్పిస్తాలే, నేర్చుకోలే మొత్తం వాళ్ళు నేర్చుకోలే, సరే రేపు వచ్చి మళ్ళీ నేర్పిస్తాలే, తెల్లారిపోతుందిగా, నాకు దారి కనిపించింది, మా ఇంటికి వెళ్తాను అనేసరికి సరేనని కొంచెం వెనక్కి తిరిగేసరికి, ఆగు ఆగు, ఏంటి వెళ్ళిపోతున్నావు, రేపు నువ్వు వస్తానని రాకపోతే ఎలాగా, మేము ఎదురు చూస్తూ ఉంటాం ఇక్కడ నీకోసం, నువ్వు వస్తావని నమ్మకం ఏంటి, నీకు సంబంధించింది ఏదైనా వస్తువు ఇక్కడ పెట్టెళ్ళు అంటారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! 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 అయ్యో! ఏం పెడతారు?
వాడి దగ్గర ఏముంది పాపం, ఈ కట్టెలు పట్టుకొని వెళ్తేనే కొంచెం గంజి తాగి కాలం వెళ్ళగక్కే కుటుంబం, మంచి పేదరికం, బాగా పేదరికం అనమాట, మంచి కాదు పరమ పేదరికం అనమాట.
హ్మ్. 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 <laughs>
ఆటంటే ఆడి దగ్గర ఏముంటుంది, కట్టెలు పోయి కూడా కట్టెలు కూడా వాళ్ళే చలి కాసేసుకున్నారు మంట వేసేసి, ఇంకేముంటుంది. ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ కొట్టుకొని వెళ్తే కానీ ఇంట్లో వంట సరుకు లేదు, నిన్నటిది ఉంది కాబట్టి సరిపోయిద్ది.
ఇంకేముంటదది. హ్మ్.
అయితే నీకు సంబంధించింది ఏదైనా ఒకటి ఇచ్చేసెళ్ళు అంటే ఆ చిన్నోడికి పుట్టుకతోనే మామూలుగా గవద బిళ్ళలు అంటారు, చాలామందికి వస్తాయి అవి.
ఆ! ఆ!
చిన్నప్పుడు నాకు కూడా వచ్చింది, రెండు పక్కల వాసింది, వయసు టాన్సిల్స్, పెద్ద వయసు వచ్చేసరికి అవి కరిగిపోతాయి అనేవాళ్ళు డాక్టర్, అట్లా ఉంటుందన్నమాట.
టాన్సిల్సా? హ్మ్. ఆ! ఆ!
ఇతనికి గవద బిళ్ళ కుడిపక్క వాసి ఉంది, అదేమో ఇట్లాగే ఉబ్బిపోయి ఉంటుంది కణితి.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కణితి నీకు సంబంధించింది ఏదైనా ఇవ్వు అంటే ఏమంటది, ఏమీ లేవు నా దగ్గర అనేసరికి, ఏమీ లేకపోవటం ఏంటి ఇంత అందంగా కణితుంటే అని కుడి పక్కది ఇలా లాగేసుకొని చుట్టుక్కుని తీసేస్తాయి.
అయ్యో!
నొప్పి లేదు ఏం లేదు అతనికి, చిన్నోడికి నొప్పి లేదు ఏం లేదు. దానివల్ల చాలా బాధపడేవాడు. ఇంకా అది నొప్పి లేదు కానీ జనాల్లో బాగోదు కదా, ఏంటోగా ఉండేది తనకి.
ఆ! అవును.
అది తీసేసుకున్నారు, ఇదిగో నీకు నీ తరపున ఇది షూరిటీగా పెట్టుకుంటాం, సరే నువ్వు వెళ్ళేసి రేపు పొద్దున వచ్చేసేయ్ అని పంపించేస్తాయి అనమాట. అవి చక్కగా టాటా బై బై చెప్పుకొని వెళ్ళిపోతాయి. చిన్నోడు కూడా ఇంటికి వచ్చేస్తాడు.
హ్మ్.
ఇంటికి వచ్చేసాక అద్దంలో చూసుకుంటాడు, అసలు నున్నగా ఎప్పటికంటే అందంగా వచ్చేసినాయి, తీసేశారు కదా కణిత, సరే, పెద్దోడు చూస్తాడుగా, వెళ్ళినోడు ఒకలాగా ఉన్నాడు, వచ్చాక ఒకలాగా మారిపోయింది మొహం.
ఆ! ఆ! అవును. అవును. ఆ! వచ్చింది.
ఏం జరిగిందిరా చిన్నోడా అంటే, చిన్నోడు నిజం చెప్తాడు, కుళ్ళు మొహం వాడు కాదు, మొత్తం జరిగింది జరిగినట్టు చెప్తాడు.
చెప్తాడు. ఆ! కాదు. ఆ!
చెప్పేసరికి పెద్దోడు, అరే నువ్వు వెళ్తానన్నావు కదా రేపు పొద్దున, నువ్వు వెళ్ళమాక, నేను వెళ్తా, నాది కూడా కణితి తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
వీడికి ఎడం పక్క ఉంది, పెద్దోడికి ఎడం పక్క, చిన్నోడికి కుడి పక్క.
హ్మ్.
చిన్నోడిది తగ్గిపోయింది. సరే ఎడం పక్క నాకు కూడా ఇది తీసేస్తారు అని వెళ్తా నేను. అయ్యో నేను వస్తానని చెప్పాను, బాగోదు మరి, అబద్ధం చెప్పకూడదు, అవి నా మీద నమ్మకంగా డ్యాన్స్ నేర్చుకుంటాను అన్నయ్య అంటే, ఏం కాదులే నువ్వు రేపు ఎల్లుండి వస్తావని చెప్తాను నేను రేపు వెళ్ళి అంటాడు పెద్దోడు.
హ్మ్. హ్మ్. సరే.
కట్టెల మూట పట్టుకొని వెళ్తాడు, తాడు గొడ్డలి అన్నీ పట్టుకొని అడవికి వెళ్తాడు.
ఆ! ఆ! వెళ్తాడు పెద్దోడు.
త్వర ముందే చూసుకొని రెడీగా ఉంటాడు, మూట కట్టేసుకొని రెడీగా ఉంటాడు, గాలివాన లేదులే, ఇక త్వరలో కూర్చొని ఉంటాడు.
ఆ!
అవి మళ్ళీ అర్ధరాత్రి వచ్చేస్తాయి అన్నమాట.
ఆ! ఆ!
వచ్చేసి వీడిని చూసి త్వరలో కూర్చున్నావా వచ్చావా అని అడుగుతాయి. ఆ వచ్చేసాను, నీకు చెప్పాక అబద్ధం ఎందుకు చెప్తాను, నీకు చెప్పిన ప్రకారం వచ్చేసాను అని చెప్తారు.
హ్మ్.
దగ్గరికి వచ్చి చూసి, నువ్వు నిన్నటి వచ్చిన అడుగు కాదుగా అంటే, అవును నేను వాళ్ళ అన్నయ్యని, మా చిన్నోడికి కణితి తీసేశారు, అందంగా తయారయ్యి ఇంటికి వచ్చాడు అని చెప్పి అంటాడు.
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ వేసి అయితే చూపించు పెద్దోడా, చిన్నోడు బాగా వేసాడు నిన్న, మరి నువ్వు పెద్దోడివి వెయ్యి ఎట్ట వేస్తావు వెయ్యి, మాకు డ్యాన్స్ అయితే నేర్పించాలి ఇవాళ, ఎందుకు రాలేదు చిన్నాడు అని కాసేపు అలిగి గారం పోయి డ్యాన్స్ వేయమంటారు.
సరే. ఆ! ఆ! హ్మ్. సరే. ఆ! ఆ!
పెద్దోడు వేస్తాడు కానీ రాదు, చిన్నోడు వేసినంత వైనంగా రాదు. చిన్నోడు వైనంగా వేస్తాడు నీట్గా, మా కట్టెల మూట కూడా చక్కగా వేసాడు.
హ్మ్.
వీడు కట్టెలు కూడా సరిగా కొట్టల, మూట కూడా సరిగా కట్టల ముడేలా, డ్యాన్స్ పరమ హీనంగా వేసాడు.
ఆ!
అయితే బాగా తిట్టిపోసినాయి అవన్నీ, దివిటీలు పట్టుకొచ్చినాయి.
ఆ! ఆ!
తిట్టాక ఇగో చిన్నోడికి ఇది ఇచ్చేసానని చెప్పని ఆడు మొహాన్ని వేస్తాయి అనమాట. కుడి పక్క ఉండే కణితి, పెద్దోడికి ఎడం పక్క కణితి, దీంతో పాటు చిన్నోడికి ఇచ్చే తెలిసిపోయింది మా అమ్మకి,
ఆ! ఇక్కడ గూడా వచ్చిందా? <laughs>
చిన్నోడికి వేసి ఇచ్చేసామని చెప్పని ఆడు మొహాన్ని వేసేసరికి కుడి పక్క కణితి వచ్చేసి రెండు కణితులు పెట్టుకొని దేవుడి మొహం వేసుకొని ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి నాన్న చావు చచ్చుకుంటా వెళ్ళి మళ్ళీ చిన్నోడి మీద
హ్మ్. అలుగుతదా?
అలగడం, ఏడవటం, ఆడిని ఆడిపోసుకోవటం, వాడు మంచిగా ఉన్నాడని ఓర్చుకోలేక మాటలు అన్నీ అంటాడు.
ఆ!
ఇక చిన్నోడు చిన్నోడు భార్య అవేమీ పట్టించుకోరు. ఫోన్లే బాధలు పడ్డాడు, నా వల్ల మళ్ళీ ఇంకో కణితి వచ్చింది అని చెప్పి వాళ్ళే అడ్జస్ట్ అవుతారు. వాడు ఎన్ని మాటలన్నా కూడా మరి ఒంటరిగా బతుకుతున్నాడు కదా, ఇంకా ఏదన్నా అంటే ఏమైనా చేసుకొని చస్తాడు అందుకని ఎప్పుడూ అతన్ని కొంచెం మంచిగానే చూస్తారు వాళ్ళు. వండుకున్నది పెట్టి ఇక అలాగే ఉంటారు వాళ్ళు ఎన్ని తిట్లు తిట్టుకున్నా కూడా పెద్దోడు.
అందుకే ఒకళ్ళు ఏదో బాగున్నారని మనకేదో లేదని అత్యాశకు పోయి దుర్బుద్ధితో ఉంటే ఇంకా నెత్తినొచ్చి పడిద్ది అనమాట. శని మూలిగే నక్క మీద తాటికే పడిద్ది.
సరే.
అసలే మూలుగుతున్నాడు, తాటికే వచ్చి నెత్తిన పడితే టపీమంటది గుండె.
ఇంకా
అవునా? నొప్పికి నొప్పి ఇంకా యాడ్ అయిపోయి దుర్బుద్ధి ఉండకూడదని నా చెప్పాలనుకున్నా నేను. అట్లా చిన్నోడు పెద్దోడు ఉండేవాళ్ళు బాగానే. వాడికి పెళ్ళయింది, వీడికి పెళ్ళి కాల. వాడికి కణితి తగ్గింది, అందంగా తయారయ్యాడు. నా కణితి కూడా తగ్గి నేను అందంగా అవ్వాలి.
లే ఆ!
ఇట్లా దుర్బుద్ధి ఉంటే పిల్లను కూడా ఎవరు ఎవరు. కాబట్టి ఇక ఎప్పుడు తిట్టుకోవటం, వాళ్ళని వీళ్ళు బాగున్న వాళ్ళని చూసి తిట్టుకోవటం, అట్లా కాలక్షేపం చేసేసాడు. అట్లా
హ్మ్.
ఇంత జరిగింది, మంచిగా ఉందాము, మంచిగా ఉంటే మనకి యూనివర్స్ మంచి చేసిద్దన్న జ్ఞానం సంపాదించుకోలేకపోయింది ఆ మైండ్ సెట్ ఇక అలాగే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం తొలగించుకోవాలంటే ఏం చేయాలి? దుర్బుద్ధి పక్కన వాళ్ళకి ఉంది మనకి లేదు అన్న భావన పోగొట్టుకోవడానికి ఏం చేయాలి? మెడిటేషన్ చేయాలి, నాలుగు మంచి మంచి కార్యక్రమాల్లో సత్సంగాల్లో పాల్గొనాలి. వినంగా వినంగా మంచి మాటలు విన్నాక అవి పాటించాలనిపించిద్ది కొన్నాళ్ళకి. అవి పాటిస్తూ ఉంటే మనలో ఉన్న చెడు లక్షణాలు, నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా సైడ్ అయిపోతాయి. ఫోకస్ ఒక్కదాని మీదే వచ్చిద్ది. ఉన్న దానిలో సంతృప్తిగా బతకాలన్న నేచరు దానికి అంతటా అదే వచ్చేసిద్ది. ఇదే నేను చెప్పాలనుకున్న మంచి మాట. నచ్చిందమ్మా?
బావుంది.
బాగుంది. మా అమ్మకి నచ్చిందంట కథ. అక్షయ్ పాపకి నచ్చిందంట కథ. కథ నచ్చిందిగా మరి. కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి, సరేనా? బంగారు బొమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు మంచి కామెంట్ పెట్టండి friends. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
Bye.